Hello friends, welcome back to our channel. మెక్సికోతో జరిగిన భారీ డీల్ తర్వాత ఎల్ఎన్టీ లిమిటెడ్ తమ వాటాదారులకు గుడ్ న్యూస్ను ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం మార్చితో ముగిసిన నాలుగవ క్వార్టర్కి సంబంధించి ఆర్థిక ఫలితాలతో పాటు ఒక్కో ఈక్విటీ షేరుకు ఇరవై ఎనిమిది రూపాయలు ఫైనల్ డివిడెంట్ను కంపెనీ బోర్డు సిఫారసు చేసింది. అలాగే ఈ డివిడెంట్కి సంబంధించి రికార్డు తేదీని కూడా కంపెనీ ప్రకటించడం జరిగింది. మార్చితో ముగిసిన నాలుగవ త్రైమాసికంలో కంపెనీ నికర లాభం ఇయర్ ఆన్ ఇయర్ ప్రాతిపదికన పది శాతం పెరిగి నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు కోట్లకు చేరుకుంది. మరోవైపు ఈ కంపెనీ షేరు గత ఏడాది కాలంలో నలభై ఏడు శాతం లాభాన్ని తమ వాటాదారులకు అందించింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మే ఎనిమిది నాటికి కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం మార్చితో ముగిసిన నాలుగవ త్రైమాసికానికి గాను రెండు రూపాయలు ఫేస్ వాల్యూ కలిగిన ఒక్కో ఈక్విటీ షేరుకు ఇరవై ఎనిమిది రూపాయలు ఫైనల్ డివిడెంట్ను కంపెనీ బోర్డు సిఫారసు చేయడం జరిగిందని, అలాగే ఈ డివిడెంట్ అనేది త్వరలో జరగనున్న కంపెనీ వార్షిక సర్వసభ్య సమావేశంలో కంపెనీ వాటాదారుల ఆమోదానికి లోబడి ఉంటుందని, అదేవిధంగా ఈ డివిడెంట్కి సంబంధించి అర్హులైన వాటాదారులను నిర్ణయించడానికి కంపెనీ జూన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగుని రికార్డ్ తేదీగా నిర్ణయించడం జరిగిందని కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్లో తెలిపింది. గత వారంలో మెక్సికోకి చెందిన ఆయిల్ కంపెనీకి సంబంధించి కావాల్సిన మెషినరీలో భాగంగా ఎల్ఎన్టీ కంపెనీ భారీ రియాక్టర్ను తయారు చేసి పంపింది. సాధారణంగా అమెరికా నుండి ఇలాంటి పరికరాలు కొనే మెక్సికో తొలిసారి భారతీయ కంపెనీకి ఈ ఆర్డర్ అప్పగించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని రిపీట్ అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.